రైతాలకు నమస్కారం అండి. నా పేరు కృష్ణ అండి, కృష్ణ dairyfarm అండి. నా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం అండి. నా నా దగ్గర ఎన్ని ఎనీ టైం గేదెలు murra గ్రేడ్ murra గేదెలు ఉంటాయన్న మూడు వందల అరవై ఐదు రోజుల్లోనే. చూడండి నా డైరీలో గేదెలని ఒకసారి చూడండి అన్న. ఇది రెండో ఈత బర్రె అన్న. ఒక పదిహేను రోజులు ఉంటుంది నేయడానికి. ఏడు ఏడు పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది ఇది. గ్రేడెడ్ murra అన్నది రెండో ఈత. ఇది ప్యూర్ murra అన్న, రెండు ఈత అన్న, పదహారు లీటర్ పాలు ఇస్తుంది రోజు మీద. రెండు ఈత బర్రె అన్న. ఇది మూడే మూడే ఈత అన్న. ఇది ఈ బర్రె రోజు మీద పదహారు లీటర్లు పాలు ఇస్తుందన్న. murra క్వాలిటీ. ఇది చూడన్న, ఇది రెండు ఈత అన్న, గేదె రెండు ఈత, రోజు మీద పదహారు లీటర్ పాలు ఇస్తుందన్న. స్కిన్ కానీ మొలికొట్టు కానీ బాగుంటుంది దీనిది, సన్ను తీరు కానీ. ఇది చూడన్న, ప్యూర్ ఒరిజినల్ murra అనేది రెండు ఈత. ఇది రోజుకి వచ్చి పదహారు లీటర్లు పాలు ఇస్తుందన్న. ఒక వారం రోజులు ఉంటుంది ఎండడానికి. ఇది చూడన్న, ఒరిజినల్ murra అనేది రోజు మీద పద్దెనిమిది లీటర్లు ఇస్తుందండి. పద్దెనిమిది లీటర్లు పాలు ఇస్తుంది ఇది. మొలికొట్టు కానీ స్కిన్ కానీ అంట క్వాలిటీ కానీ బాగుంటుంది దీన్ని. చూడండి గేదెలు. ఇది రెండు ఈతన్నా, రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది ఇది. ప్యూర్ murra. నా దగ్గర ఎనీ టైం మూడు వందల అరవై రోజులు murra గ్రేడ్ murra గేదెలు ఉంటాయన్న. పాలు వచ్చి రోజు మీద పద్నాలుగు పదహారు లీటర్లు పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. రేట్ వచ్చి ఎనభై వేల నుంచి లక్ష నలభై, లక్ష ముప్పై, లక్ష యాభై కూడా గేదె ఉంటుందన్న. బర్రెలు అయితే మంచి క్వాలిటీ ఉంటుంది. రొమ్ము ఆపు వచ్చినా గుడ్లమయ్య ఉన్నా నీ అన్న పాలు మీ మీ దగ్గరికి వెళ్ళి కూడా లేకపోయినా నీ గేదె మార్తానన్నా. మీ ఆ కంపెనీ వస్తే నేను హామీ ఇస్తాను. గేదె తీసుకుని వేరే గేదె ఇస్తానన్నా. డైరెక్ట్గా వస్తే గేదె మీద ఇరవై వేలు తగ్గిస్తానన్నా. మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గా రండి మీరు. గేదె కాడ ఇరవై వేలు తగ్గిస్తాను. మీరు ఏ తేడా పాడా ఉన్నా, ఏ ఐపులు ఉన్నా, రొమ్ము రొమ్ము కంపెనీ కానీ మైక్ కానీ పాలిష్లో కానీ ఏది తేడా వచ్చినా రిఫండ్ తీసుకుంటాను. గేదెని వేరే గేదె ఇస్తాను మీకు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తాను. చూడండి గేదెలు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాజమండ్రి దగ్గర నుంచి కృష్ణా dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన అయితే గేదెలు అయితే ఉంటాయని చెప్పారు. ముందైతే మాట్లాడి చూసారు కదా వాళ్ళు. వాళ్ళ దగ్గర అయితే రేట్ల విషయానికి వస్తే ఎయిటీ థౌసండ్ నుంచి అయితే one lakh forty one lakh fifty వరకు ఉంటాయి. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి కృష్ణా dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. పాలిచ్చే గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే ప్రెగ్నెంట్ buffaloes కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. పాలు అయితే మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. అక్కడ ఉదయం సాయంత్రం వాళ్ళు మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయంట. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. అక్కడ వెళ్ళి ఆ గేదెలు పన్నెండు లీటర్ల పాలు ఇస్తుందంటే ఆరు ఆరు లీటర్ల పాలు ఇస్తుందా లేదా అని చూసుకోవాలండి. రోజు మీద చూసుకున్న తర్వాతనే మీరైతే వేరే మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి కృష్ణా dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరు ఎందుకంటే తెలిసిన రైతుని అయితే తీసుకొని వెళ్ళండి. మీకు ఒకవేళ తెలియకపోతే మాత్రం మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకుని వెళ్ళైతే కొనుగోలు చేస్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడైతే మీరు డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎన్ని గేదెలకు ఇంత అని చెప్పి మీ dairyfarm దూరాన్ని బట్టి ఉంటుందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది. అక్కడికి వెళ్ళాకైతే మీరు డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. నేరుగా వీళ్ళ ఫామ్కి వచ్చి కొనుగోలు చేస్తే మాత్రం ఒక గేదె మీద పది నుంచి ఇరవై వేలు అయితే తగ్గిస్తామని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.